మీరు మీనా కాటన్స్లో చూడాలనుకుంటే మాత్రం ఇవి మీనా కాటన్ అండి. బ్రాండెడ్ మీనా కాటన్ శారీస్ ఇవి. మలై కాటన్ శారీసే branded Meena with two side border, above and bottom border మీకు రెండు కూడా థ్రెడ్ బార్డర్స్ వస్తాయి మీకు 120 కౌంట్ ఫ్యాబ్రిక్లో. అండ్ ఇది మీకు బ్లాక్ కలర్, క్లాసిక్ కలర్ అండి. చాలామంది ఎక్కువగా ఇష్టపడే కాంబినేషన్. విత్ మీకు బాటమ్ బార్డర్ వచ్చేసి ఇలాగా, అంటే కంప్లీట్ బ్లాక్ ఉంటుంది శారీ మాత్రం. ఈ బాటమ్ వచ్చే డిజైన్ మాత్రం కొంచెం బిగ్ అండ్ అబవ్ మాత్రం స్మాల్గా ఉంటుంది. రిమైనింగ్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీడియోలో వచ్చేటప్పటికి మీకు మలై కాటన్ శారీస్ చూపిపోతున్నానండి. ఇవన్నీ premium cotton sarees. Up to మీకు 120 కౌంట్ కూడా ఈ శారీలో ఉంది. మలై కాటన్స్ చాలా బాగుండబోతుంది వీడియో అయితే. అండ్ మలై కాటన్లో 120 కౌంట్ అండ్ మీనా కాటన్స్ ఉన్నాయి. అండ్ వీటితో పాటు మీకు కలర్ఫుల్ శారీస్ కూడా ఈ వీడియోలో ఉన్నాయి మలై కాటన్ ఫ్యాబ్రిక్లోనే. చాలా బాగుండబోతుంది వీడియో అయితే, కంటిన్యూస్గా పూర్తిగా చూడండి. అండ్ మీ అందరికీ తెలుసు మన వెబ్సైట్లో ప్రజెంట్ గ్రేట్ దసరా సేల్ అయితే నడుస్తుందండి. సో ఆర్డర్స్ అయితే బాగా వస్తున్నాయి. So thank you so much అండి అందరికీ. ప్రజెంట్ 15% ఆఫ్ ఉందండి వెబ్సైట్లో. మీరు ఏ శారీ పర్చేస్ చేసినా 15% ఆఫ్ వస్తుంది. సో ఇప్పుడు కూడా జస్ట్ కొన్ని కలెక్షన్స్ అప్డేట్ చేశాము. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి అక్కడ కలెక్షన్స్ మీరు ఆర్డర్ చేయొచ్చు. ప్రజెంట్ ఈ మలై కాటన్స్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు Malai cotton sarees premium designs చూపిపోతున్నాను. And first design చూసుకుంటే ఇవి 120 కౌంట్ కాటన్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు 120 కౌంట్ వస్తుంది. అంటే 120 కౌంట్ అంటే మీకు అప్ టు ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. యాక్చువల్గా మీరు 100 కౌంట్స్ 80 కౌంట్స్ చూస్తారు కదా, ఇవి 120 చాలా బాగుంటుంది క్వాలిటీ పరంగా మాత్రం. విత్ ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ. మలై కాటన్ అంటే మీకు చూడండి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం. సో ఇవి మీకు వాషబుల్ శారీస్, వాష్ ఎలా అయినా చేయొచ్చు. అండ్ టూ సైడ్ బార్డర్స్ ఏం వస్తుంది విత్ శారీ అంతా కూడా ఈ dark orange colour combination. 5.50 meter sari with blouse కూడా ఇంక్లూడ్ ఉంటుంది. శారీతో పాటే బ్లౌజ్ వస్తాయి. పైట చెంగు మీకు ఇలా 1 మీటర్ అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి శారీతో పాటే ఉంటుంది. ఈ saris prices 899 free shipping. And ఇందులో కూడా కలర్స్ బాగున్నాయండి మీకు 120 కౌంట్ ఫ్యాబ్రిక్లో. అండ్ ఇది మీకు బ్లాక్ కలర్, క్లాసిక్ కలర్ అండి. చాలామంది ఎక్కువగా ఇష్టపడే కాంబినేషన్. విత్ మీకు బాటమ్ బార్డర్ వచ్చేసి ఇలాగా, అంటే కంప్లీట్ బ్లాక్ ఉంటుంది శారీ మాత్రం. ఈ బాటమ్ వచ్చే డిజైన్ మాత్రం కొంచెం బిగ్ అండ్ అబవ్ మాత్రం స్మాల్గా ఉంటుంది. రిమైనింగ్ అంతా ఇలా బ్లాక్ కలర్. ఇవి మళ్ళీ చెప్తున్నా అండి, కట్టుకుంటే చాలా క్లాసిక్ లుక్ వస్తుంది శారీస్ మాత్రం. అండ్ కంఫర్టబుల్గా ఉంటుంది మీకు శారీ వేసుకున్నప్పుడు కూడా. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీకి చూస్తే, సో బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ శారీలో పన్నా వస్తుంది. అండ్ ఇంకొక కలర్ అండి. సో ప్రజెంట్ అయితే ఈ శారీ స్టాక్ ఉన్నాయండి. సో ఈ వీడియోలో శారీస్ చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ చేయాలంటే జస్ట్ శారీ ఫోటో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే క్లియర్గా ఈ శారీస్ ఫొటోస్ మీకు పంపిస్తాం, మీరు ఫొటోస్లో కూడా చెక్ చేసి శారీస్ అనేవి ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ప్రజెంట్ మన వెబ్సైట్లో వచ్చేసి న్యూ కలెక్షన్స్ కూడా యాడ్ చేశామండి. గ్రేట్ దసరా సేల్ అయితే మీకు అప్ టు అక్టోబర్ 13th వరకు, ఫెస్టివల్ వరకు సేల్ ఉంటుంది. ఏ శారీ పర్చేస్ చేసినా ఓన్లీ వెబ్సైట్లోనండి 15% డిస్కౌంట్ అయితే ఉంది. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి అక్కడ కలెక్షన్స్ చెక్ చేసి మీ ఆర్డర్స్ అనేవి కూడా చేయొచ్చు. అండ్ ఈ శారీ కాంబినేషన్ సో డిఫరెంట్గా ఉంటాయి శారీస్ మాత్రం. అండ్ పైచింగ్ చూస్తే మీకు సో ఇలాగ పళ్ళు, బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే మీకు మలై కాటన్లోనే సో హాఫ్ అండ్ హాఫ్ కూడా అవైలబుల్ ఉంది. ఈ శారీ హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి. మీకు ఇది half and half sari with sari మీకు అబోవ్ పార్ట్ అంతా కూడా ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది అబోవ్ పార్ట్. అండ్ మీకు కుచ్చిళ్ళకు వచ్చేటప్పటికి ఈ డిజైన్ వస్తుంది. ఈ స్ట్రైట్గా ఉన్నాయి కదండి, సో ఈ లైన్స్ అన్నీ కూడా కుచ్చిళ్ళకు వస్తుంది. ఎబో పార్ట్ మాత్రం ఇలా ఉంటుంది. Dark navy blue colour combination ఉంటుంది. అండ్ పైట్ చెంగు చూస్తే సో ఇలాగ పైట్ చెంగు అండ్ బ్లౌజ్ కూడా శారీతో పాటే వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఇలా ప్లెయిన్ ఉంటుంది. ఇవి కూడా 899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్ అండి. మీకు ఇవి ఫ్యాబ్రిక్ అంతా 120 కౌంటేనండి. డిజైన్స్ ఏ మీకు డిఫరెంట్గా ఉన్నాయి, కలర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి, డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ కలెక్షన్స్ మాత్రమే చూపిస్తామండి. సో చాలా బాగుంటుంది Mana Handloom Sarees కలెక్షన్ అంతా కూడా. మీరు డైలీ చెక్ చేస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు కలెక్షన్స్ వీడియోస్ అనేవి మీరు చెక్ చేయండి, మిస్ కావద్దు. మంచి కలెక్షన్ అయితే మన షాప్లో ప్రజెంట్ ఉంది. బ్లౌజ్ ఈ శారీలో ఇలా ఉంటుంది. ఇందులోనే ఇంకొక శారీ అండి. సో ఇలాగా, సో ఇవి మీరు డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చండి. మన షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మీకు షాప్ ఉంటుంది. డైరెక్ట్గా షాప్కి వచ్చి షాప్లో ఉండే కలెక్షన్స్ అన్నీ కూడా మీరు చెక్ చేయొచ్చు. బ్లౌజ్ చూడండి ఇలా ఉంటుంది. అండ్ ఈ మోడల్లో 120 కౌంట్ లాస్ట్ శారీ అండి. ఇది మలై కాటన్స్లో 120 count last sari. And sari చూడండి చాలా బాగుంది డిజైన్ మాత్రం. సో ఇలా వస్తుంది శారీ. ఇవి మళ్ళీ చెప్తున్నాను, కట్టుకుంటే బాగుంటాయి, చాలా బాగుంటాయి, మంచి లుక్ ఉంటుంది. అండ్ ఇలాగా పళ్ళు, బ్లౌజ్ కాంబినేషన్ సో ఇలా వస్తుంది. 899 rupees free shipping. And ఈ మలై కాటన్స్ అనేవి మీరు మీనా కాటన్స్లో చూడాలనుకుంటే మాత్రం ఇవి మీనా కాటన్ అండి. బ్రాండెడ్ మీనా కాటన్ శారీస్ ఇవి. మలై కాటన్ శారీసే branded Meena with two side border, above and bottom border మీకు రెండు కూడా థ్రెడ్ బార్డర్స్ వస్తాయి. ఈ మీనా కాటన్ విత్ ఇది మీకు మలై కాటన్ వస్తుంది. అండ్ చూడండి ఎంత బాగుందో డిజైన్ అంతా, ట్రాన్స్పరెన్సీ తక్కువతో ఇలా వస్తుంది శారీ. ఇది 100 కౌంట్ ఉంటుంది మీకు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే ఇలాగ బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్కి థ్రెడ్ బార్డర్. ఈ శారీలో మీకు థ్రెడ్ బార్డర్ ఉంటుంది, బ్లౌజ్లో థ్రెడ్ బార్డర్ ఉంటుంది. అండ్ పైచింగ్ చూస్తే 1 మీటర్. ఇవి కూడా 899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇంకొక కాంబినేషన్ అండి. సో మీకు ఈ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇవి మీరు ఆర్డర్స్ చేశాక పార్సిల్స్ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్గా ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ పంపిస్తాము. బట్ ప్రతి శారీ కూడా మీకు ప్రతి చీర కూడా సో హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మీరు ఎడ్జ్లో చూడొచ్చు, మీనా ప్రింట్స్ అని మెన్షన్ చేస్తుంటుంది. మీనా ప్రింట్స్ బ్రాండింగ్ లోగో కూడా మీకు వస్తుంది. సో కాటన్ శారీస్ ఒక మోడల్ అని కాదండి, మీకు ప్రింట్లో కావాలా, హ్యాండ్లూమ్ వెరైటీ కావాలా, మలై కాటన్స్, మల్మల్ కాటన్స్, నారాయణపేట శారీస్, హ్యాండ్లూమ్లో కంచి కాటన్స్, గద్వాల్ శారీస్, ఒక డిజైన్ కాదండి. మీరు కాటన్ ఫ్యాబ్రిక్ ఇష్టపడితే మాత్రం ఖచ్చితంగా Mana Handloom Sarees కలెక్షన్స్ ఒకసారి చెక్ చేయండి. అండ్ కలెక్షన్స్ చెక్ చేసి మీరు డిసైడ్ అవ్వచ్చు. ఇలా ఉంటుంది. అండ్ ఈరోజు ఈవినింగ్ మీకు ఎగ్జాక్ట్గా 5కి లైవ్ కూడా ఉందండి. లైవ్లో కూడా మీకు కొన్ని లేటెస్ట్ డిజైన్స్ చూపించబోతున్నాను. ఖచ్చితంగా లైవ్లో జాయిన్ అవ్వండి. లైవ్లో ఏమిటంటే ప్రతిసారి offer sarees or latest collections or any updates on giveaways, ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు లైవ్లో చెప్తాను. అండ్ ఎగ్జాక్ట్గా 5కి స్టార్ట్ అవుతుంది. ఒకసారి లైవ్ కూడా చెక్ చేయండి. అండ్ ఇందులోనే ఇంకొక కాంబినేషన్. సో చూడండి, ఇవన్నీ Meena cotton with malai cotton fabric. అంటే బ్రాండింగ్ మీనా అండ్ ఫ్యాబ్రిక్ మాత్రం మలై కాటన్. సో ఇలా వస్తుంది కాంబినేషన్ అంతా. అండ్ పైకి చూపిస్తాను మీకు. వీడియోలో శారీస్ చూస్తే క్లియర్గా డిజైన్ అర్థమవుతుంది. ఇన్ కేస్ కలర్ కన్ఫర్మేషన్ కోసం ఆర్డర్ ప్లేస్ చేసే ముందు మెసేజ్ చేసి కనుక్కోవచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ విత్ మీకు బార్డర్స్ చూడండి. సో చాలా బాగా ఇచ్చారు శారీ మాత్రం, పింక్ బార్డర్స్తో blue colour, dark blue colour sari వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ పళ్ళు చూపిస్తాను, ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే క్లాసికల్ ఎల్లో కలర్ అండి. సో చాలా బాగుంది ఎల్లో కలర్, ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటారు. ఏ మోడల్ వచ్చినా కానీ ఎల్లో కలర్ స్పెషల్గా లైక్ చేసే వాళ్ళు ఉంటారు. ఇందులో కూడా మీకు ఎల్లో కలర్ అవైలబుల్ ఉంది. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. మలై కాటన్లో ఈ మీనా శారీస్లో లాస్ట్ శారీ అండి ఇది. అండ్ ఇలా వస్తుంది శారీ అంతా. ప్రతి శారీ, ప్రతి చీర కూడా 5.50 meters, blouse length of 80 centimeters combination. And పళ్ళు ఇలాగా. వీటి ప్రైస్ 899 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful designs. And ఇవి వచ్చేసి మలై కాటన్ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ మాత్రం చూడండి మలై కాటనే ఉంటుంది మీకు. సాఫ్ట్ ఫ్యాబ్రిక్, సాఫ్ట్గా ఫ్యాబ్రిక్ కావాలనుకుంటే ఈ మలై కాటన్ శారీస్ యూజ్ అవుతుందండి. చాలా సాఫ్ట్ ఉంటుంది మీకు ఫ్యాబ్రిక్. వీటిలో ఏమిటంటే కొంచెం డిజైన్స్ డిఫరెంట్గా ఉండాలని చెప్పి వితౌట్ బోర్డర్స్, బోర్డర్స్ ఏం లేకుండా మొత్తం కలర్ఫుల్గా ఉంటుంది శారీ. నేను మీకు స్టార్టింగ్ చెప్పాను కదా, మొత్తం కలర్ఫుల్ మల్టీ కలర్స్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఇవి కూడా మీకు కట్టుకుంటే బాగుంటుందండి. లేటెస్ట్గా కాటనే మీకు మెత్తగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది అండ్ కలర్ఫుల్గా చాలా మంచి లుక్ కూడా వస్తుంది. Blouse length of 80 centimeters. And పైచింగ్ చూపిస్తాను, సో పళ్ళు ఇలా వస్తుంది. వీటి ప్రైస్ 680 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. And ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. సో ఈ కలర్ చూడండి, అంటే డిఫరెంట్గా ఉంటాయి ప్రతి శారీ డిజైన్ కూడా. సో ఇందాక మీరు చూసిన శారీ మొత్తం శారీ అంతా కూడా ప్రింట్ వచ్చింది. ఇక్కడ బోర్డర్స్ దగ్గర ప్రింట్ ఇచ్చి శారీ కలర్ గ్రీన్ కలర్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఆఫ్ ఈ సెంటీమీటర్ ఈ శారీకి ఎబోవ్ బార్డర్తో మ్యాచ్ అవుతూ అండ్ మీకు పైట్ చెంగు కూడా పింక్ కలర్ కాంబినేషనే. సో ఇలాగా బ్లౌజ్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఈ వీడియోలో మీకు ఫస్ట్ చూపించిన డిజైన్స్ అనేవి అల్టిమేట్ అండి, ప్రీమియం కలెక్షన్. అండ్ ఇవి కొంచెం క్వాలిటీ తక్కువ వాటితో కంపేర్ చేసుకుంటే. మీనా కాటన్ అందరికీ తెలుసు, చాలా బాగా క్వాలిటీ ఉంటుంది. అండ్ ఫస్ట్ చూపించిన 120 కౌంట్ మీనా కాటన్ కంటే అవి ఇంకా క్వాలిటీ ఉంటుంది. ఈ శారీ 680 రూపీస్, ఇవి కొంచెం ఉంటుందండి. And blouse combination Malai cottons మీరు ఒకవేళ ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ శారీస్ మిస్ అవ్వద్దు, ఇలా వస్తుంది. అండ్ ఇంకా రీసెంట్గా మీకు కంచి కాటన్స్ కూడా వచ్చాయండి. కంచి కాటన్స్ వచ్చాయి, మల్మల్ కాటన్స్ కూడా లేటెస్ట్ డిజైన్స్ ప్రజెంట్ వచ్చాయి షాప్లో మల్మల్ కాటన్స్. ఒకవేళ మీకు పాసిబుల్ ఉండి షాప్కి దగ్గరలో ఉంటే ఖచ్చితంగా ఒకసారి షాప్ విజిట్ చేయండి. షాప్కి వస్తే మీరు అన్ని రకాల డిజైన్స్ ఒకేసారి చెక్ చేయొచ్చు. మీకు నచ్చిన శారీస్ మీరు షాప్లోనే తీసుకోవచ్చు. అండ్ ఇంకొక కలర్, ఇవి మాత్రం చాలా సాఫ్ట్ అండి. మీకు మళ్ళీ చెప్తున్నాను, ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్ ఉంటుంది. ఒకవేళ మీరు సాఫ్ట్ కాటన్ ఇష్టపడే వాళ్ళైతే ఈ శారీస్ మీరు పిక్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, డార్క్ బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక కలర్, సో ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా. అండ్ ఇవన్నీ ప్రింటెడ్సేనండి, ప్రింటెడ్ డిజైన్స్. కలర్స్ మాత్రం పోవండి. చాలామంది కొంచెం డార్క్ కలర్స్ వస్తున్నాయి కదా, కలర్ గురించి అలా అని అడుగుతారు. కలర్ మాత్రం గ్యారంటీ ఉంటుంది. ఇలా వస్తుంది. అండ్ పేమెంట్ ఆప్షన్స్ కూడా మీకు all types of payment options మన హ్యాండ్లూమ్ శారీస్లో యాక్సెప్ట్ చేస్తామండి. Including PhonePe, Google Pay, credit cards, debit cards and Paytm, credit UPI, ఇలా all types of payment options, nearly 30+ payment options మన హ్యాండ్లూమ్ శారీస్ యాక్సెప్ట్ చేస్తుంది. బిఫోర్ పేమెంట్ మీరు డీటెయిల్స్ అన్నీ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ ఇందులోనే dark royal blue with yellow colour and pink colour, ఈ 3 కలర్స్ కాంబినేషన్. అండ్ బ్లౌజ్ చూడండి, సో బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పళ్ళు చూపిస్తాను, పైట్ చెంగు మీకు ఇలా ఉంటుంది. అండ్ ఇందులో ఇంకొక డిజైన్ అండి, so pink, green and sky blue. So ఇవి కూడా multi colours and blouse combinations. Blouse మాత్రం ఈ మోడల్ అన్నిటికీ ప్లెయిన్ బ్లౌజెస్ వస్తున్నాయి. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీరు ఈరోజు చూస్తున్న last and beautiful Malai cotton sari and blouse combination ఇలా ఉంటుంది, డార్క్ రెడ్. అండ్ పైట్ చెంగు చూస్తే సో ఇలా. వీటి ప్రైస్ 680 ఫ్రీ షిప్పింగ్. సో వీడియోలో మీరు కొంచెం మాకు మంచి క్వాలిటీ, బెటర్ క్వాలిటీ కావాలి, అల్టిమేట్గా ఉండాలనుకుంటే go for 120 count saris. And బ్రాండెడ్లో కావాలంటే మీనా కాటన్ శారీస్ సెలెక్ట్ చేయండి. లో ప్రైజెస్లో కావాలనుకుంటే ఈ కలర్ఫుల్ శారీస్ మీరు సెలెక్ట్ చేయొచ్చు. ఇలాగా 3 కేటగిరీస్, 3 బ్యూటిఫుల్ మలై కాటన్ శారీస్ మీకు చూపించాను. ఈ వీడియోలో శారీస్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.